కాంచీపురం ఫస్ట్ టైం హైదరాబాద్ స్టార్టింగ్ ఫ్రమ్ నవంబర్ సందర్భంలో రాణా వాళ్ళ ఇంటికి పిలిపించారు పిలిపించాడు అది మన రవిబాబు సార్ ఫోన్ చేసి చెప్పాడు అనమాట హీరో రాణా సార్ పిలుస్తారంటే ఏమన్నారు అంటే వాళ్ళ సిస్టర్ బ్యాచిలర్ పార్టీకి సంబంధించి ఒక ప్రోగ్రామ్ పిలిచా కలిసిన తర్వాత అక్కడ సార్ పెద్దవాళ్ళని అక్కడ ఏం సార్ అని అన్నాను ఆ తర్వాత నేను మామూలు తర్వాత నేను సార్ టచ్లో లేను కానీ అక్కడ వరకు పిలిపించారు వాళ్ళ ఇంట్లో మాట్లాడారు నాకు హ్యాపీ అనిపించింది నేను ఎక్కడికైనా మనకు చేతినిచ్చే దగ్గర ఆ ఆలోచనని కానీ సర్కిల్ కానీ మిస్యూజ్ చేసుకోవాలని ఉండదు సార్ నాకు రెస్పెక్ట్గా ఉంటుంది మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు చెప్దాం సార్ ఇలా జరిగింది కదా అని అంటుంటాను అంతే అంటే ఇక్కడ చిన్న డౌట్ రవితేజ గారు మిమ్మల్ని గౌరవించారు దగ్గరికి తీసుకొని ఫోటో ఇద్దరు కలిసి ఫోటో దిగారు రానా గారు మీరు ఒక చిన్న షో చేస్తే అది గుర్తు మిమ్మల్ని పిలిచారు అవును సార్ అంటే ఆడియో ఫంక్షన్ చేశాను సార్ డైరెక్టర్ రవిబాబు గారు రిఫరెన్స్ చేశారు రానా గారు పిలుస్తున్నాను సో అంత పెద్దవాళ్ళు మీకు అంత యాక్సెస్ అయినా సరే సార్ ఇట్లా అవకాశాలు లేక స్ట్రగుల్ అవుతున్నాను సార్ చేయాలనుకుంటున్నా మంచిగా యాక్ట్ చేయాలనుకుంటున్నాను చాన్సులు రావట్లేదు అంటే ఇప్పుడు మాకు తెలియదు సార్ అప్పుడు ఓన్లీ మిమిక్రీ చేసే సార్ మీరు ఓకే దీనికి ఒక యాక్ట్ చేస్తే డబ్బులు వస్తాయి అన్న ఫీల్ కూడా మాకు తెలియదు సార్ అప్పుడు ఓన్లీ మిమిక్రీ చేసినాం మా దగ్గర ఏమో అవునా అనుకున్న ఫీల్డ్ లో ఉన్నాను సార్ అంతే ఇండస్ట్రీ వైపు సీరియస్గా లేదు ఇండస్ట్రీ వైపు సీరియస్గా లేము సార్ అప్పుడు అసలు మాకు తెలియదు యాక్టింగ్ చేస్తే డబ్బులు ఇస్తారు మిమిక్రీ చేస్తే డబ్బులు ఇస్తారని కూడా మాకు తెలియదు ఇప్పుడు వెళ్ళినప్పుడైనా కలుస్తారా వాళ్ళు సార్ సందర్భం వస్తే తప్పకుండా చెప్తాను సార్ అలా ఉండదు సార్ సందర్భం రావాలి ఆ సందర్భం వస్తే ఇంకా లాభం క్రియేట్ చేసుకోడు సార్ అంటే అల్లని కాదు సార్ క్రియేట్ చేసుకోవడం కాదు సార్ మనం వెళ్తుంటాం ఎక్కడికైనా పెళ్ళి అక్కడ వెయిట్ చేసి సార్ అది అనుకో వాళ్ళు ఏదో బిజీగా ఉంటుంటారు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా షూటింగ్ ఉండి సడన్గా కరే అన్నట్టుగా అట్లా వచ్చింది అనుకో చెప్పవచ్చు అన్న పాయింట్లో ఉంటాను సార్ నేను అదే నా మైనస్ సార్ అదే నాకు కాసేపు మీ సినిమా జర్నీ పక్కన పెడితే మళ్ళీ నేను జబర్దస్త్ వైపే వస్తున్నాను జబర్దస్త్లో ఒక టీమ్ లీడర్తో ఇష్యూస్ ఉన్నాయి రాముకి నాకు టీమ్ లీడర్స్ అసలు ఒక ఎవరు మీరే చెప్పండి నాకు అసలు ఇష్యూస్ అనేది నాకు ఇష్టం ఉండదు సార్ నేను చెప్తాను వెంకీతో వెంకీతో చాలా బాగుంది సార్ వెంకీతో వెంకీతో అసలు ఫస్ట్ స్టార్టింగ్ నేను రాకెట్ రాఘు గారు వెంకీ చాలా మంచి స్కిట్లు చేశాం చాలా బాగా చేశాం ఆ తర్వాత టీమ్ లీడర్గా వెంకీకి ఇస్తున్నప్పుడు అన్న మనకు టీం లీడర్ ఇస్తున్నారు మన ఇద్దరం కలిసి చేద్దాం అన్నాడు చేశారా నేను చేయలేదు మరి అదే నేను అడుగుతున్నాను అదే అంటే చేయలేదంటే నేను చెప్పాను కదా బిఫోర్ నేను ఎగ్జిట్ అవుతున్నాను అని చెప్పాను ఎగ్జిట్ అవుతున్నాను నేను చెప్పాను కదా సార్ నేను మాక్సిమం సార్ నా లైఫ్లో మాక్సిమం ఎక్కువ చెప్పే చేశాను సార్ నేను అంటే వెళ్ళిపోయాను అంతే మళ్ళీ ఎందుకు ఏమైంది అని బాధలేదు నేను ఒక ఆలోచనతో వెళ్తున్నాను సార్ అన్న తప్పితే మళ్ళీ ఇంప్రెస్ చేయడానికి రాఘట్ రాఘు సార్ ఉండు అక్కడ చెమక్ చంద్రన్ ఉండ్రు అన్న వెళ్తున్నాను రైట్ కోహెడ్ అన్న తప్పితే ఎవరేం లేదు అట్లా అంతే నేను ఇంకొంచెం ముందు స్టెప్ వేసి ఓపెన్గా అడుగుతున్నా వెంకీ ఈవెంట్స్ చెప్పినా సరే వెంకీ షూట్స్ చెప్పినా సరే అది అయ్యేదాకా నమ్మకం ఉండదు అని చెప్పేసి చాలా లైట్ తీసుకుంటాడు రాము కరెక్ట్గా అయితేనే చెప్పన్నా వెళ్తాను లేకుంటే నా టైం వేస్ట్ చేయొద్దని చెప్పి చెప్తాడు ఒక వెంకీకి మాత్రమే రాము దగ్గర అంత యాక్సిస్ రాము ఇవ్వడు అని చెప్పేసి ఒక టాక్ ఉంది నిజమా అబద్ధమా లేదు వెంకీకి మాత్రమే అలా ఇవ్వడం కాదు వెంకీ ఏదైనా ఉంటే చెప్పి నేను వెంకీ కన్నా పెద్దవాడు నన్ను వెంకీ రామన్న రామన్న అంటుంటాడు నేనేమంటా అంటే ఇప్పుడు నాకు కన్నా చిన్న వాళ్ళే కావచ్చు టాలెంట్ అయినా కాదు ఏ విషయంలో కదా మనకు రెస్పెక్ట్ ఇస్తున్నప్పుడు మనం కూడా ఎదుటి వాళ్ళ టైం వేస్ట్ చేయొద్దనేది ఉందంటే చెప్పు వెంకీ చేద్దాం లేదంటే ఒక ఎగ్జిట్ అంతే కామన్ నువ్వు ఒకవేళ ఇవ్వకున్నా సరే ఎందుకు ఇవ్వట్లేదు ఏంటి అనే పాయింట్ నాకు రైట్ చేయడం ఇష్టం ఉండదు కానీ ఏదైనా సందర్భం వచ్చి సక్కన మళ్ళీ ఎప్పుడైనా కలిసినప్పుడు అన్నావు లాస్ట్ టైం కూడా అలా అన్నావు ఏమైంది అని మాత్రం రైట్ చేస్తా ఆ సందర్భం వస్తే తప్పితే ఇది చేసిన మళ్ళీ అనను ఎందుకంటే వాళ్ళకి పరిస్థితి ఏమైందో తర్వాత ఏం చేంజెస్ అయినో ప్రాబ్లం వచ్చిందో థ్యాంక్ యూ అని అంటాను ఏంటి అంతే మనకు ఇంకేం లేదు ఓకే ఇప్పుడు జబర్దస్త్ చూస్తున్నారా లేదు అస్సలు చూసి చాలా సంవత్సరాలు అడుగుతుంది అన్న నేను జబర్దస్త్ చూడక అప్పుడు మా జబర్దస్త్ తర్వాత ఎక్స్ట్రా వచ్చింది ఎక్స్ట్రా జబర్దస్త్ రెండు ఆ తర్వాత నేను చాలా చూడక అంత బాధ పెట్టింది మిమ్మల్ని జబర్దస్త్ బాధ పెట్టింది అన్నది కాదన్న ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ ప్రోగ్రామే ఇప్పుడు మామూలుగా ప్రోగ్రామ్ చూసేవాళ్ళు ఎవరైనా సరే రిలాక్స్ కోసం చూస్తుంటారు ఇది చేస్తుంటారు మేము అక్కడ అక్కడ చేసాము బయటకు వచ్చాము బయటకు వచ్చిన తర్వాత ఇవి వెంటాడుతుంటాయి మనల్ని వరే నువ్వు ఆ ప్రోగ్రామ్ వదిలేసుకొని వచ్చినావు బయట ఏం చేస్తున్నావు ఏం చేయాలనుకుంటున్నావు ఏం చేయబోతున్నావు అని ఇవి వెంటాడుతుంటాయి కాబట్టి దాని మీద ఫోకస్ చేయాలన్న థాట్ కన్నా మనం ఏటి వెళ్ళాలి ఏంటి నెక్స్ట్ ఏంటి అన్న ఆలోచన ఎక్కువ ఉంటుంది అంతే జబర్దస్త్ ఏదో ఎప్పుడైనా సందర్భం వచ్చి మళ్ళీ మొన్నీ రిపీటెడ్గా వస్తున్నాయి ఇప్పుడు అవును మన ఆర్ మన మన రాకెట్ రావు సార్తో చేసినాయి చంద్రన్నతో చేసిన స్కిట్లు వస్తున్నప్పుడు అరే మనం ఇప్పుడు చేసినాం కదా అని అప్పుడు చూస్తున్నాం అట్లా ఏది యూట్యూబ్లో అవును మళ్ళీ కొత్తగా అప్లోడ్ చేస్తాను అలాంటప్పుడు చూస్తున్నాను అంత టీవీలో అయితే మన చాలా చాలా సంవత్సరాలు అయితే చూడక అండ్ రాము అనే వ్యక్తిని ఇంటర్వ్యూకి పిలిచి నేను కానీ కే పాల్ వాయిస్ మిమిక్రీ చేపించకపోతే మా ఆడియస్ మనం క్షమించరు సార్ అదే నేను చేస్తాను తప్పకుండా కాకపోతే ఇక్కడ ఎలా ఉంటుందండి సార్ కే పాల్ వాయిస్ నేను చేస్తున్నప్పుడు మీరు అడగండి మీరు ఏదైనా అడగండి అసలు మీరు ఏం అడుగుతారో ఏం అడగబోతున్నారో నాకు తెలియదు కానీ నాకు తెలిసిన వర్షం నేను సమాధానం గారు ఎలా చాలా బాగున్నానండి మీరు కూడా బాగున్నారనుకుంటా చూసారా ఎంత స్మైల్ ఇస్తున్నారో ఎప్పుడు అలానే ఉండాలి ఎంత సంపాదించుకోవడం కాదో ఎంత ఆనందంగా ఉన్నావు అనేది ఇంపార్టెంట్ ఓకే అంతే అంటే ఈ మధ్య కనిపించట్లేదు మీరు చాలా విజయ్ అయిపోయినట్టున్నారు చూడండి ప్రతి ఒక్కరు అదే క్వశ్చన్ వేస్తున్నారు కనిపించట్లేదు కనిపించట్లేదు అంటే మీకు కనిపించడం కోసం తిరగాల చెప్పండి నా పనుల్లో నేను కనిపిస్తున్నాను నా దారిలో నేను వెళ్తున్నాను మీరు చూడట్లేదు అని నేను అడిగానా అడగలేదు కదా అదనమాట అవును అప్పట్లో మీకు ఆర్జీవి గారికి గొడవలు అయినాయి కదా సర్దుమనియా సర్దు సర్దుమణిగిన గొడవల్ని మీరు మళ్ళీ లేపేలా ఉన్నారు ఆల్రెడీ ఎప్పుడో సర్దు మనిగాయి గొడవలు మళ్ళీ ఎందుకండి లేపటం చెప్పండి ఆ రోజు ఆ పరిస్థితుల్లో అలాంటి ప్రశ్నలు వేయాలనిపించింది వేసాం వారు సమాధానం చెప్పారు ఇంకా అంతే జీవితం అంటేనే పోరాటం ఈ పోరాటంలో మనకు అవసరమైన చోట ప్రశ్నించాలి అవసరం లేని చోట కామ్గా ఉండాలి అంతే మరి మీ బ్లెసింగ్స్ ఉంటాయి ఏమండి బ్లెస్సింగ్స్ ఉంటాయా అని మీరు అడగకూడదు అవసరం వచ్చినప్పుడు నేను ఇస్తాను కదా అడిగితే బ్లెస్సింగ్స్ ఇస్తే దానికి అందం అడగనప్పుడు బ్లెస్సింగ్స్ ఇవ్వటం ఏంటండి నాకు అర్థం కాదు నేను మిమ్మల్ని నేను ఇప్పుడు డబ్బులు అడగలేదు ఇస్తారా నాకు లక్ష రూపాయలు అద్దన మాట అండ్ మీరు ఈ చేసిన తర్వాత ఎప్పుడైనా కే పాల్ గారు కానీ వాళ్ళ మనుషులు కానీ సార్ మీకు టచ్లోకి వచ్చి రాము ఏంది ఇలా చేసావు అని తిట్టడం కానీ లేదా పొగడడం కానీ ఏదన్నా కన్వర్జేషన్ జరిగిందే ఓపెన్గా చెప్పండి సార్ అస్సలు జరగలేదు సార్ జరగలేదు కానీ నేను చేసేటప్పుడు కూడా ఆ క్యారెక్టర్ చేసేటప్పుడు కూడా భయపడలేదు సార్ అంటే ఎందుకు చెప్తున్నానంటే సార్ ఒక సందర్భం ఉంటుంది సార్ ఏదైనా సరే ఒక క్యారెక్టర్ చేసిన ఇతను ఎవరు ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు అని ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంటుంది సార్ ఆ క్వశ్చన్ రైజ్ అవుతున్నప్పుడు నేను ఫస్ట్ రామోజీలో జాబ్ చేశాను రామోజీ ఫిల్మ్ సిటీలో రామోజీరావు సార్ చేతుల మీదుగా నేను ఓవరాల్ చంపిన అవార్డు తీసుకొని వచ్చాను అక్కడ నేను గుర్తింపు ఉంది ఆ తర్వాత నన్నపు నేను రాజ్ కుమార్ సెష్టిపూర్తి జరిగింది సార్ దానికి చీఫ్ గెస్ట్గా ప్రస్తుత ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారి చేతుల మీదకి నేను బ్లెస్సింగ్ తీసుకున్నాను సో అప్పుడు ఆ టైంలో ఈసారి మన కేఏపాల్ సార్కు వారిద్దరు బాగా తెలుసు అనమాట సో వాళ్ళ దగ్గర ఇట్లా బ్లెస్సింగ్స్ పొందిన వ్యక్తి ఇలా చేస్తాడని ఆ సార్ అనుకుంటాడని నేను అనుకోను సో నేను ఎందుకంటే నన్ను ఏదైనా విమర్శించాలన్నా నన్ను ఏదైనా అనాలన్నా మన గతం చూస్తారు ఇతను ఏంది అని ఒకేసారి ఒక మనిషిని ఇది అతను ఎదుక్కుంటూ వచ్చిన లక్షణాలను కూడా దృష్టిలో పెట్టుకొని కూడా వాళ్ళు ఉంటారు అనేది నేను అనుకుంటుంటాను ఎవరైనా సరే సొసైటీలో అందుకే నేను నా వర్క్ నేను చేశాను సార్ నేను చేయకపోయినా ఇంకోళ్ళకి ఆ క్యారెక్టర్ ఇస్తారు ఒకవేళ క్యారెక్టర్ బాగా చేయలేదనుకో వాళ్ళకు కూడా ఇబ్బంది కదా నేను మంచి క్యారెక్టర్ బాగా అని వస్తుంది కదా అలా అనుకున్నాను తప్పితే నేను ఎప్పుడు ఒక విమర్శిస్తున్నాను ఒకరిని నిజ్ చేస్తున్నాను అన్న భావం కన్నా నాకు వచ్చిన అవకాశాన్ని నేను సరిగ్గా చేశాను లేదన్న ఆ పనిలోనే ఉన్నాను సార్ అంతే